అంతర్రాష్ట్రీయ యోగా దివస్ శుభ సందర్భంగా దేశ ప్రజలకందరికీ నా ఒక శుభాకాంక్షలు. మిత్రులారా, ఈరోజు పదకొండు సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా ఈ యొక్క యోగోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. మనం చూస్తున్నాము, ఈరోజు దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగానైతే ఎంతోమంది రోగాల బారిన పడి ఆసుపత్రుల పాలవుతున్నారు. ఎందుకంటే యోగ్ ఏకైక ఆసన ఏదైతే రోగాలను నయం చేయడం, అదేవిధంగా తమ ఒక శరీరాన్ని కాపాడుకోవడానికి ఎక్కువ కాలం నిరోగులుగా బ్రతకాలంటే యోగా చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఒకవేళ మనం చూసినట్లయితే ఏవైతే ఫారెన్ ఎక్సర్సైజ్ ఉన్నాయి, యోగా చేసేటప్పుడు ఏ వ్యక్తి కూడా చనిపోలేదు. కానీ ఫారెన్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎంతోమంది తమ ఒక ప్రాణాలు యువ వయసులోనే ముప్పై ఇరవై ఏళ్లలో ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ప్రాణాలు వదులుతున్నారు. కాబట్టి ఈ యొక్క పుణ్య భూ భూమి అయిన భారతదేశం అంతర్రాష్ట్ర స్థరంగా యోగాను పరిచయం చేసి తమ ఒక ఆత్మను ఏ విధంగా శుద్ధి చేయాలి, తమ ఒక దినచర్యలో భాగం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి వ్యక్తికి స్ట్రెస్తో రిలీఫ్ దొరకాలంటే యోగా చేయాల్సిందే. ఆ వారి యొక్క శరీరంలో ఫ్లెక్సిబిలిటీ ఉంటే మన శరీరం మంచిగా శుద్ధంగా ఉంటుంది. కాబట్టి యోగా ద్వారా ఆత్మశుద్ధి, శరీర శుద్ధి ఉంటుంది. కాబట్టి నరేంద్ర మోదీ గారు ప్రపంచానికి దీన్ని పరిచయం చేసి ప్రతి దేశంలో ఆచరించే విధంగా ప్రతి తమ ఒక దినచర్యలో భాగంగా యోగా నిర్వహించుకోవాలని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఈరోజు యావత్ ప్రపంచం అంతా యోగా పట్ల తమ ఒక ఆకర్షణ చూపిస్తూ యోగాను పాటిస్తున్నారు. ధన్యవాదాలు.